అందరికీ ప్రైజ్ the lord. నేటి ఉదయకాలపు వాక్య భాగంగా యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు ధ్యానం చేసుకుందాము. మనము గమనించినట్లయితే పదకొండవ వచనం నుండి, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేనే మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించదను. నేను మిమ్మను చెరపట్టి ఏ జనంలోనికి ఏ స్థలంలోనికి మిమ్మల్ని తోలివేస్తునో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చట నుండి మిమ్మను చెరకు పంపితునో అచ్చటికే మిమ్మను మరలా రప్పింతును. దేవుడు తన ప్రజలైన వారికి చేస్తున్న వాగ్దానముగా మనము ఈ మాటల్ని చూస్తూ ఉన్నాము. మరి ఇంకా ఈ విషయాలు మనకు పూర్తిగా అర్థం కావాలంటే ఒకసారి ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుకుందాము. రాజైన యెకొన్యా తల్లియగు రా తల్లియగు రాణియు రాజపరివారమును యూదాలోను యెరూషలేములోనున్న అధిపతులను శిల్పకారులను కంసాలులను యెరూషలేమును విడిచి వెళ్ళిన తర్వాత ప్రవక్త అయిన యిర్మీయా పత్రికలో లిఖించి యూదారాజైన సిద్కియా బబులోనులోనున్న బబులోను రాజైన నెబుకద్నెజరునొద్దకు పంపిన పాషాను కుమారుడైన ఎల్యాషా చేతను, హిల్కీయా కుమారుడైన గెమర్యా చేతను యెరూషలేములో నుండి చెరపట్టబడిపోయిన వారి పెద్దలలో శేషించిన వారికిని యాజకులకును ప్రవక్తలకును యెరూషలేములో నుండి బబులోనుకు అతడు చెరగొనిపోయిన జనులందరికీ పంపించిన మాటలు ఇవే. ఈ మాటలు ఎవరికి పంపుతా ఉన్నారంటే చెరలో బంధింపబడిన వారికి, దేవుని ప్రజలైన వారు శ్రమల్లో ఉన్నప్పుడు వారికి పంపుతున్న మాటలు. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజర్ గారు వారిని చెరపట్టుకొని పోయారు.
ఈ యొక్క రాజుగారికి మనము గనక గమనిస్తే ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై వచనాల్లో గమనించినప్పుడు ఈ రాజుగారిని గురించి ఇంకొన్ని విషయాలు చెప్పబడుతూ ఉన్నాయి. ఆ మాటల్ని మనము చూద్దాము. ఇరవై రెండవ అధ్యాయాన్ని ఒకసారి గమనిద్దాం. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ముప్పై వచనాల్లో కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. ఆ మాటలను చూద్దాము. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదా రాజైన యెహోయాకీము కుమారుడగు కొన్యా నా కుడి చేతికి శిఖా ఉంగరముగా ఉండినను దాని మీద నుండి నిన్ను ఊడదీసదనని నా తోడని ప్రమాణం చేయుచున్నాను. నీ ప్రాణమును ఎవరు తీయజూచున్నారో, ఎవనికి భయపడుచున్నావో వారి చేతికి, అనగా బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికిని కల్దీయుల చేతికిని నిన్ను అప్పగించుచున్నాను. నిన్నును నిన్ను కనిన నీ తల్లిని నీ జన్మభూమి కాని పరదేశంలోనికి విసరివేసెదను, మీరు అక్కడనే చచ్చెదరు. వారు తిరిగి రావాలనని బహుగా ఆశపడుదురు. ఆశపడు దేశమునకు వారు తిరిగి రారు. కొన్యాను ఇతడు ఏహ్యమైన ఒట్టికుండ వంటివాడా, పనికి మాలిన ఘటమా? అతడు అతని సంతానమును విసిరివేయబడి తామెరగని దేశంలోనికి ఎలా త్రోయబడిరి? దేశమా, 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 యెహోవా మాట వినుము. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, సంతానహీనుడనియు తన దినములలో వర్ధిల్లని వాడనియు ఈ మనుషుని గూర్చి రాయ రాయుడి. అతని సంతానంలో ఎవడునూ వర్ధిల్లడు, వారిలో ఎవడునూ దావీదు సింహాసనమందు కూర్చుండడు. ఇక మీదట ఎవడునూ యూదాలో రాజుగా ఉండడు. ఈ మాటల్ని గమనిస్తూ ఉన్నప్పుడు ఈ రాజుగారి యొక్క ఏహక్రియ, ఇతడు దేవునికి సమీపముగా లేడు అన్నటువంటి విషయము మనకు అర్థమవుతూ ఉంది. ఇతడు దేవునికి సమీపముగా లేని కారణంగా ఇతడు దేవునికి ఉగ్రత కలిగించిన విధంగా విధానాన్ని బట్టి ఏమి జరిగిందంటే, ఈ ప్రజలందరూ తమ శత్రువైనటువంటి బబులోను రాజు చేతికి అప్పగింపబడ్డారు. ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతా ఉంది. కుటుంబ యజమాని చేసే తప్పుకు కుటుంబం అంతా శ్రమలు అనుభవించాల్సి వస్తుంది. కుటుంబ యజమాని సరైనటువంటి ప్రణాళిక వేసి సరైనటువంటి విధానంతో తన కుటుంబాన్ని నడిపిస్తూ వస్తున్నప్పుడు ఆ కుటుంబానికి మేలు ఉండదు. కానీ తన కుటుంబానికి పెట్టాల్సినటువంటి సొమ్మును, తన జీవితం బాగుపడడానికి వినియోగించాల్సినటువంటి సొమ్మును కుటుంబానికి కాక మరొక విధంగా దాన్ని ఖర్చు పెట్టినప్పుడు ఆ కుటుంబము శ్రమల పాలవుతుంది. ఇక్కడ దేవునికి భయపడినటువంటి విధానం ఈ రాజులో అగుపడట్లేదు. దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు అన్నటువంటి సత్యము అర్థమవుతా ఉంది. దాన్ని బట్టి ఏమైందంటే ఆ యొక్క రాజు అనేవారు కరెక్ట్ అయినటువంటి విధానంలో లేరు. రాజే కరెక్ట్గా లేనప్పుడు ఆ దేశ ప్రజలు కూడా దేవునికి ఎంతో కొంత విరుద్ధంగా మారిన వారిగా ఉన్నారు. వారి యొక్క అవిధేయతను బట్టి వారికి ఈ యొక్క దారి నిర్ణయింపబడింది. మనం గమనిస్తే ఇక్కడ మరొక మాట మనం గమనించినట్లయితే ఈ ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనాల్లో ఉన్నటువంటి మాటల్ని మరొకసారి మనం చూద్దాము. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా తన ప్రేరణ చేత బబులోనునకు చెరతీసుకొని పోబడిన వారికి అందరికీ ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు: ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలమును అనుభవించుడి, పెండ్లీలు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి. అక్కడ ఏమియో మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లీలు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి. దాని క్షేమము మీకు క్షేమముగా క్షేమమునకు మీ క్షేమమునకు కారణమగును. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ప్రభువు ఒక మాట చెప్తా ఉన్నాడు. ఇక్కడ భవిష్యత్తు అనేది కొంత అగుపడుతూ ఉంది. మీరు ఈరోజైతే శ్రమలోనికి వెళ్ళారు, ఈరోజైతే మీరు మరొకరి చేత బంధింపబడిన వారిగా ఉన్నారు. మీరు బంధింపబడినప్పటికీ మీరు ఎక్కడైతే ఉంటున్నారో, మీరు శ్రమల్లో ఉన్నప్పటికీ మీరు ఏ స్థానంలో ఉంటున్నారో ఆ స్థానం కొరకు ప్రార్థన చేయుడి. మీకు మీరు అభివృద్ధిలోనికి రండి, మీరు తోటలు నాటండి, మీరు ఇండ్లు కట్టుకోండి అంటా ఉన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక్కసారి గమనిస్తే ఈ ఏడో వచనము ఈ ఏడో వచనం అనేది చాలా ప్రాధాన్యత కూడినటువంటి మాటగా, చెర తీసుకొని పోబడిన కొద్ది కాలంలోపే ఈ ప్రజలకు దేవుడు పంపిన వాక్కు, మీరు భయపడవద్దు, ధైర్యంగా ఉండండి, మీరు మరలా బాగుపడతారనే ఒక ఉద్దేశము అక్కడ బయలుపరచబడుతుంది. జాగ్రత్తగా మనము ఇంకా ఆలోచించినప్పుడు ఇక్కడ ఏదైతే మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో చెప్పబడిన మాట ఉందో ఆ మాట ఇక్కడ ప్రభువు ఆశిస్తూ ఉన్నాడు. మనం చూస్తే మనము సంపూర్ణ భక్తియు మన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించున్నాను. పౌలు గారు తిమోతి గారికి చెప్తున్న మాట, తిమోతి గారికి అప్పగించినటువంటి సంఘానికి చెప్తున్న మాట, మనము క్షేమముగా ఉండాలంటే మన జీవితంలో మన భక్తిని మనము కొనసాగించాలంటే, ప్రశాంతత కలిగి జీవించాలంటే మన మీద ఎవరైతే పరిపాలకులు ఉన్నారో వారి నిమిత్తము, వారి క్షేమం నిమిత్తము మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అది చెప్తా ఉన్నారు పౌలు గారు. ఇక్కడ ప్రభువు వారు లేదా దేవుడు ఆశిస్తున్నది సైతము అదే. ఆ మాటని మనం ఒకసారి గమనిస్తే ఈ ఎనిమిది తొమ్మిది వచనాలను కూడా ఒకసారి చూద్దాము. అక్కడ ఇంకేమి రాయబడింది అన్నటువంటి మాటలను చూస్తే ఎనిమిదో వచనంలో ఇలా అంటా ఉన్నారు దేవుడు, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మీ మధ్యనున్న ప్రవక్తల చేతనైనను మంత్రజ్ఞుల చేతనైనను మీరు మోసపోకుడి, మీలో కల కలలు కను వారి మాటలు వినకుడి. వారు నా నామమును బట్టి అబద్ధ ప్రవచనములు మీతో చెప్పుదురే చెప్పుదురు, నేను వారిని పంపలేదు. ఇదే యెహోవా వాక్కు. జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఏమంటా ఉన్నారు దేవుడు అంటే, ఈ వీరు శ్రమలోనికి వెళ్ళి ఉన్నారు, శ్రమలో ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క రాజుగారి ప్రవర్తనను బట్టి, వారి యొక్క పరిపాలకుడు చేస్తున్నటువంటి ఆ క్రియను బట్టి వీరు కూడా మా రాజే బ్రతకంగా లేరు, మేము బ్రతికితే ఏమవుతుంది అని దేవుడికి దూరంగా ఉన్నవారిగా ఉన్నటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నప్పుడు వీరి యొక్క ప్రవర్తనను బట్టి, దేవుడికి వచ్చినటువంటి కోపాన్ని బట్టి వీరికి బుద్ధి నేర్పడానికి వారిని నెబుకద్నెజర్ రాజుగారికి అప్పగించాడు. అప్పగించినైతే అప్పగించాడు, కానీ వెళ్ళిన చోట ఇంకనైనా కాస్త కుదురుగా నెమ్మదిగా కలిగి ఉండడానికి వారు చేయాల్సినటువంటి పనిని తెలియజెప్తా ఉన్నాడు. మీరు వారి కోసం ప్రార్థన చేయండి, వారి క్షేమంను కోరండి అని చెబుతున్నప్పుడు మరలా ఇంకొక విషయం చెప్తా ఉన్నాడు. ఒక మనిషి శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, బంధకంలో ఉన్నప్పుడు మరొకరి నుండి ఆదరణ మాటలు ఆశిస్తాడు, మరొకరి సాన్నిధ్యాన్ని కోరుకుంటాడు, ఒక స్నేహపూర్వకమైనటువంటి బంధాన్ని కోరుకుంటాడు, నాలుగు మంచి మాటలు కోరుకుంటాడు. అయితే ఈ నాలుగు మంచి మాటలు కోరుకునే ఈ వ్యక్తికి, ఆదరణ మాటలు కోరుకునే ఈ వ్యక్తికి, లేదా ఈ దేశానికి, ఈ ప్రజలకు ఆ మాటలు చెప్పేవారు ఎవరు అంటే ఇక్కడ లేఖనం సెలవిస్తున్న మాట, ప్రవక్తలు దేవునికి మనుషులకు మధ్యన ఉండేవారు. కానీ ప్రవక్తలు వీరు చేస్తున్న పని ఏమిటి, వీరి యొక్క స్థితి ఏమిటి అన్నప్పుడు ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే వీరిని గురించి చెప్పబడుతున్న మాట ఇరవై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఓ మాట ఉంది, మనము గమనిద్దాము ఈ మాటని. ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట ఇలా రాయబడి ఉంది, నేను మిమ్మల్ని తోలివేయునట్లును మీరు మీరును మీతో ప్రవచించు మీ ప్రవక్తలను నశించినట్లు వారు నా నామమును బట్టి అబద్ధముగా ప్రవచించుచున్నారు. ఈ మాటని గమనిస్తే దేవుడేమో వారిని పంపించేశాడు. దేవుడేమో వారు వెళ్ళిన చోటైనా కొంచెం నడవడిక మార్చుకొని ఆ రాజు యొక్క క్షేమం కోరి అక్కడ నెమ్మదిగా ఉండాలని అనుకుంటా ఉన్నాడు. వీరు ఏం చేస్తూ ఉన్నారు? ప్రవచనకర్తలైనటువంటి వారు, ప్రవక్తలైనటువంటి వారు దేవుడు చెప్పని మాటను వారికి చెబుతున్నట్టుగా చూస్తున్నాము. అంటే దేవుడు ఇవ్వని వాక్కును ప్రక ప్రకటించే వారిగా ఉన్నారు. అయితే కొంతమంది మనం ఇక్కడ గమనిస్తే అవి ఎలా ఉంటాయంటే, బంధింపబడిన వారు, బాధలో ఉన్నవారు, శ్రమలో ఉన్నవారు ఒక వ్యక్తి నుంచి ఆదరణ మాటలు కోరుకుంటారని ఎరిగి వారిని సమీపించి, మీకేమీ కాదు, మీరేమీ బాధపడవద్దు, మీకు వెంటనే దేవుడు విడుదలనిస్తాడు, మీరు ఇలా ఉండండి, అలాగ మీకు జరిగిపోతుంది, ఏమీ లేదు, తొందరగా మీకు జరిగిపోతుంది, మీకు అన్నిటికన్నీ వచ్చేస్తాయి అని చెప్పేవారు ఉన్నారు. అలాంటి ఒక ఉద్దేశము వీరిలో అగుపడుతూ ఉంది. దేవుని ఉద్దేశమును ఎరగని వారు, దేవుని యొద్ద కనిపెట్టని వారు, దేవుని ప్రణాళికను గుర్తించని వారు, దేవునితో సత్సంబంధం కలిగి లేని వారు. ఏమిటంటే ఎప్పుడు ఏదో జరుగుతుంది, ఏదో మంచి జరుగుతుందని మాట్లాడతారు, కానీ ఆ మంచి చేసే దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాన్ని మాత్రం బయలుపరచరు. మనతో మాట్లాడే ప్రతి వ్యక్తి మాట్లాడే ప్రతి మంచి మాట అది అప్పుడే జరిగేదని అనుకోవద్దు. మరి అందుని గురించి ఏమి చెప్తా ఉన్నాడు దేవుడు? మనం ఇంతవరకు చదువుకున్నప్పుడు పదకొండవ వచనంలో గమనిస్తే, నేను మీ గురించి మంచి ఉద్దేశంలో కలిగి ఉన్నాను, మంచి చేయబోతున్నాను మీకంటా ఉన్నాడు. కానీ ఆ మంచి చేయబోతున్న విధానానికి ఇంకా మనం ముందుకొచ్చి చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఇంకొన్ని వచనాల్లో పదో వచనంలో గమనిస్తే ఈ మాట రాయబడి ఉంది. ఆ పదో వచనంలో ఒక మాటను మనము చూద్దాము. ఇలా రాయబడి ఉంది అక్కడ. ఏమంటా ఉన్నాడు? యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజు రాజ్యమునకు డెబ్బది సంవత్సరములు గడిచిన తర్వాతనే మిమ్మను గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మను తిరిగి రప్పించునట్లు నేను మిమ్మను దర్శింతును. డెబ్బై సంవత్సరాల కాలం ఉంది. ఈ ఏడు అనే సంఖ్య పరిపూర్ణత సంతరించుకుంది. జాగ్రత్తగా మనం గమనిస్తే దేవుడు నిర్ణయించిన కాలము డెబ్బై సంవత్సరాలు వారికి. కానీ అంతకంటే ముందే ఈ ప్రవక్తలైన వారు చెప్తున్న మాట ఏమిటంటే, లేదు లేదు, మీకు క్షేమం వచ్చేస్తుంది, దేవుడు మిమ్మల్ని త్వరగా విడిపిస్తాడు, దేవుడు మీకు క్షేమం చేస్తాడు అన్నటువంటి మాటలు చెబుతా ఉన్నారు. ఎందుకంటే వారి హృదయంలో వారు ఆశిస్తుంది ఏమిటంటే మాకు మేలు జరగాలని. ఆ మేలు జరగాలని వారు ఆశిస్తున్నారు కాబట్టి వారి హృదయాల్ని తృప్తిపరచాలి కాబట్టి వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు మాట్లాడి వారి నుండి సొమ్ము చేసుకునేవారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రవక్తలు ఉన్నారు. ఈ ప్రవక్తలను గురించి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, లేదా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? వారి మాటలు నమ్మొద్దు. ఒక కాలం అనేది నేను నిర్ణయించి పెట్టాను, ఆ కాలం వరకు మీరు ఉండండి, ఆ కాలం తర్వాత నేను మిమ్మల్ని సమీపిస్తాను, దర్శిస్తాను. డెబ్బై సంవత్సరాలు అన్నప్పుడు ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ బబులోను రాజ్యం అనేది కూడా ముగిసిపోతుందన్న సత్యము అక్కడ బయలుపరచబడుతుంది. మన జీవితంలో వచ్చినటువంటి సమస్య, సందిగ్ధము ఇవి పోవడానికి ఒక పర్టిక్యులర్ సమయం అనేది ఉంది. తగిన కాలమందు అది జరుగుతుంది. అప్పటి వరకు ఓర్పుతో, సహనంతో ఉండాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మనం పదకొండవ వచనం చూసినప్పుడు పదకొండవ వచనంలో మరొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. ఇంకో ఏమంటా ఉన్నాడు దేవుడు? ఏదైతే మీకు చెబుతా ఉన్నాను అది మీకు మంచి జరిగేదే, మంచి జరిగేదే. నీవు మరలా తిరిగి క్షేమంగా ఉండాలనేది నా ఉద్దేశం, నిరీక్షణ. ఇక ముందు నీవు వెళ్ళాల్సిన మార్గం గురించి నేను మంచి ఉద్దేశాలను ఉద్దేశించున్నాను, క్షేమం నీకు జరిగించబోతా ఉన్నాను, నీకు మేలు చేయబోతా ఉన్నాను. అది నేనే కానీ మరి ఎవరు కాదు. ఎవరి మాటల వడిలో నీవు పడవద్దు అంటా ఉన్నాడు. మనం ఒకసారి గమనించినప్పుడు ఫలాన్ని బట్టి చెట్టును ఎంచాలి, వ్యక్తి యొక్క క్రియను బట్టి ఆ వ్యక్తి మాటను నమ్మాలి, జీవన విధానాన్ని బట్టి ఆ వ్యక్తిని మనము విశ్వసించాలి. దేవుని పేరుట వచ్చిన వారు, దేవుని వాక్కును పట్టుకొని వస్తున్నవారు వచ్చి మాట చెప్పగానే హఠాత్తుగా నమ్మేయవద్దు అన్నటువంటి సత్యం ఇక్కడ బయలుపడుతూ ఉంది. గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తొడేలు స్వభావం కలిగినటువంటి వారు దేవుని పేరుట వస్తారని సత్యము ఇక్కడ తెలియబడుతుంది. వారు ఏమిటంటే వారు కడుపునే ఆధారం చేసుకున్నవారు.
వారు జీవన ఉపాధిని ఆధారం చేసుకున్నవారు ఉంటారు అన్న సత్యము ఇక్కడ బయలుపడుతూ ఉంది. మేలు కోరి స్నేహితుడు గద్దించును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును అన్న మాటను జ్ఞాపకం చేసుకోవాలి. మేలు కోరి పరమతండ్రి అయినటువంటి వాడు, మనకు స్నేహితుడు అయినటువంటి వాడు మనల్ని గద్దిస్తున్నాడు, సరిచేయబడాలని ఆశిస్తూ ఉన్నాడు, సరైన మార్గంలోనికి రావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆశపడి తెలిసి తెలియక చేసిన పొరపాట్లను బట్టి, లేదా కుటుంబాన్ని, కుటుంబ వ్యవస్థను పోషించమని పాలించమని అప్పగించినటువంటి యజమాని చేసినటువంటి క్రియను బట్టి ఆ కుటుంబము, ఆ వ్యక్తి వేదన పాలయ్యారు. కానీ ఆ వేదన ఏదైతే ఉందో దానిలో నుంచి తప్పింపబడడానికి దేవుడు మరొక ద్వారాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాడు. మన యజమానుడైన వాడు దేవుడు, మనల్ని నడిపించేవాడు, మన పట్ల మంచి ఉద్దేశములు కలిగి ఉన్నటువంటి వాడు. ఇంకా ఇప్పుడు మనం గమనిస్తే పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల్లో దేవుడు చెబుతున్న మాట, దేవుడు చెబుతున్న మాటను మనం గమనిస్తే అక్కడ ఉన్నటువంటి మాట ఏమిటి ఏమిటి అంటే, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించుదును. నేను మిమ్మును చెరపట్టి ఏ జనంలోనికి ఏ స్థలంలోనికి మిమ్మను తోలివేస్తునో ఆ జనములందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మను సమకూర్చి రప్పించుదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చటి నుండి మిమ్మను చెరకు పంపితునో అచ్చటికే మిమ్మను మరల రప్పింతును. నీవు విడిచి వెళ్ళిన స్థలంలోనికి మరలా నువ్వు తిరిగి వస్తావు. నువ్వు విడిచి వెళ్ళిన నీ ఇంటిలోనికి నీవు మరలా తిరిగి వస్తావు. నీ చేయి జారిపోయింది అనుకుంటున్నావు, కానీ మరలా నీ చేతికి రాబోతుంది. అది ఎప్పుడు అంటే మనిషి చెప్పిన మాటను బట్టి కాదు, కానీ దేవుడు నిర్ణయించిన కాలాన్ని బట్టి, దేవుడు ఉద్దేశించిన కాలాన్ని బట్టి. అప్పటి వరకు ఓర్పుతో సహనంతో దేవుని ఆధీనంలో ఉండాల్సినటువంటి అవసరత ఉంది అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
ఈ మాట మనం గమనిస్తే ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాల్లో ఇదే మాట చెప్పబడి ఉంది తన జనాంగమైన వారికి. మనం ఒకసారి ఆ మాటను గమనిద్దాం, ఆ మాటను చూద్దాము. ముప్పైవ అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు. నీ దేవుడైన యెహోవా చెరలో చెరలోని మిమ్మును తిరిగి రప్పించును. ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యెహోవా ఏ ప్రజలోనికి మిమ్మును చెదరగొట్టెనో వారిలో నుండి తను మిమ్మును సమకూర్చి రప్పించును. మీలో ఎవరైనా ఆకాశ దిగాంతములకు వెలగొట్టబడినను అక్కడి నుండి నీ దేవుడైన యెహోవా మిమ్మును సమకూర్చి అక్కడి నుంచి రప్పించుట రప్పించును. పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాని స్వాధీనపరచుకొందువు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ఇది దేవుని వాక్కు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుని రక్షణ వాక్కుని ప్రకటించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి ఎలాగొచ్చి ఈ లోకాన్ని విడుదల చేయడానికి తన్ను తాను అప్పగించుకున్నాడో, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆ క్రియ నీ జీవితంలో జరుగుతుంది. అది ఇప్పుడు అప్పుడు అని చెప్పడం కాదు, కానీ అది జరిగేంతవరకు ఓర్పును, సహనమును అలవర్చుకొని అనుసరిస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టాల్సినటువంటి అవసరత ఉంది. గడిచిన దినములన్నీ, గడిచిన సంవత్సరం అంతయు నీ జీవితంలో అయోమయ స్థితిలో, అర్థం కాని స్థితిలో గడిచిపోయిందేమో. రానున్న సంవత్సరంలో, రానున్న రోజుల్లో దేవుడు ఈ క్రియను జరిగించబోతున్నాడేమో. అందును బట్టి ఈ వాక్కు నీ యొద్దకు చేరువస్తుందేమో. ఆ సమయము మరి ఎప్పుడైనా అయి ఉండవచ్చు. కానీ ఒకటి మాత్రం సత్యము, దేవుడు నిన్ను గురించి ఆలోచించిన ఆలోచన క్షేమకరమైందే, నీవు నిరీక్షణ కలిగి ఉండగలిగిందే. ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరపుత్రుడు కాడు. ఆయన అబద్ధమార అబద్ధమాడ నేరడు. కానీ ఈ అమూల్యమైన వాక్కు మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయంలోనికి ఈ వాక్కుని మనము తీసుకొని మన హృదయాన్ని ఆయన చేతిలో పెట్టి ప్రార్థన చేసుకుందాము. ఆయన అనుగ్రహించు ఆ మేలును మనము అనుభవిందుంగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా రాజా యేసయ్యనికి వందనాలు. అయా, నీవు మా పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశం క్షేమకరమైంది. అయా తండ్రి ప్రభా, మీరు జరిగించు వరకు, అయా మీరు నాయనా తండ్రి ప్రభా మా జీవితంలో మేలు చేయ వరకు ఓర్పుతో సహనంతో ప్రభా మీ సన్నిధిలో కనిపెట్టకు నాయనా విశ్వాసంలో ప్రభా నిలకడగా ఉంటకు తండ్రి ప్రభ మీ సహాయమును మాకు అందించమని, మా పట్ల మీ చిత్తమును నెరవేర్చమని, ముందుకు నడిపించమని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్న మా తండ్రి, ఆమేన్.